హాయ్ అండి అందరికీ. ఇవాళ పెసరపప్పు పాయసం ఎలా చేసుకోవాలో చూద్దామా. ఇది రాయలసీమ స్పెషల్ అండి. నాకు తెలిసి ఈ పాయసం ఎవరికి తెలియకపోవచ్చు అనమాట. నచ్చితే ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఈ సమ్మర్లో ఒంట్లో చాలా చలువ చేస్తుందండి, వేడి తగ్గించేస్తుంది అనమాట. పిల్లలు కూడా చేసి పెట్టండి, చాలా ఇష్టంగా తింటారు. ఒకసారి ట్రై చేయండి, మీకు అయితే టేస్ట్ చాలా బాగా నచ్చుతుంది. మామూలు పాయసం కంటే ఈ పాయసం చాలా బాగుంటుందండి. ఫస్ట్ మనము పెసరపప్పు తీసుకొని ఒక పెనంలో వేయించుకోవాలండి. అది మంచి వాసన వచ్చే వరకు వేయించుకొని ఒక కుక్కర్ తీసుకొని ఆ కుక్కర్లో వేసేసి ఒక 2 విజిల్ పెట్టుకొని పక్కన పెట్టేసాలి. తర్వాత తగినంత బెల్లం తీసుకోవాలండి. బెల్లం తీసుకొని అందులో వేసేసి ఆ కుక్కర్లోనే వేసేసి తగినంత వాటర్ వేసుకొని కొంచెం ఉడికించుకోవాలండి. చూసారా, మనకి ఎంత క్వాంటిటీ కావాలో అంత వాటర్ వేసుకోవచ్చు అనమాట. మీకు అప్పుడే తెలుస్తుంది కదండి పాయసంలో ఎంత క్వాంటిటీ ఉండాలో వాటర్, అంత తగినంత పోసుకోండి. తర్వాత మొత్తం ఆ బెల్లం కరిగే వరకు ఇట్లా కలుపుకోవాలన్నమాట. తర్వాత కొంచెం ఇలాచి పౌడర్ వేసుకోవాలండి. మీకు నచ్చితే డ్రై ఫ్రూట్స్ కూడా వేసుకోవచ్చండి, బాగుంటుంది. చూసారా, తర్వాత ఇలాచి పొడి అయితే కంపల్సరీ అండి, చాలా బాగుంటుంది టేస్ట్, ఆ స్మెల్లే బాగుంటుంది అనమాట. తర్వాత చిక్కటి పాలండి, ఫుల్ క్రీమ్ మిల్క్ వేసాము ఇక్కడ మేము, చాలా బాగుంటుందండి. ఒకసారి నచ్చితే ట్రై చేయండి. నెయ్యి కూడా వేయాలండి, నేను అది మర్చిపోయాను, వేయలేదు అందులో. నెయ్యి వేస్తే ఇంకా చాలా బాగుంటుంది. మొత్తం కలుపుకోవాలండి, అంతే అండి, చాలా సింపుల్. ఒక్కసారి ట్రై చేయండి. మనం మామూలు పాల సేమియా దానికంటే ఒకసారి ట్రై చేయండి, టేస్ట్ మీకు చాలా బాగా నచ్చుతుంది. పిల్లలు కూడా చాలా ఇష్టంగా తింటారు. మాకు ఇక్కడ రాయలసీమలో ఇది స్పెషల్ అండి, చాలా బాగుంటుంది. నచ్చితే ప్లీజ్ అండి లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, మన ఛానల్ని సపోర్ట్ చేయండి.